క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పవిత్ర గురువారమును మనము కొనియాడుతూ ఉన్నాము. ఈ పవిత్ర గురువారములో మూడు విషయాలు మనము గమనించాలి. మొదటవది, యేసయ్య దివ్య సత్ప్రసాదమును స్థాపించిన రోజు ఈరోజు. రెండవది, గురుత్వాన్ని స్థాపించిన రోజు ఈరోజు. మూడవది, ప్రేమాజ్ఞను ఇచ్చిన రోజు ఈరోజు. మొదటవది, దివ్య సత్ప్రసాదమును స్థాపించిన రోజు. యేసు ప్రభువు శరీరానుసారముగా ఈ లోకంలో లేకపోయినా కూడా దివ్య సత్ప్రసాద రూపములో మనతో ఉన్నాడు. మన ఆత్మలో ఉండాలని, మనము దివ్య సత్ప్రసాద మందసంగా ఎల్లప్పుడూ ఉండాలని ఈ గొప్ప విషయాన్ని, ఈ సత్ప్రసాదమును దేవుడు స్థాపిస్తున్నారు. ప్రతి పూజా బలిలో, దివ్య పూజా బలిలో మనము సత్ప్రసాదమును స్వీకరిస్తూ ఉన్నాము. మన శరీరము దేవుని మందసముగా ప్రతిరోజు మారుతుంది. తల్లి మరియా ఏ విధంగా యేసయ్యాని గర్భంలో మోసిందో అదేవిధంగా మనం కూడా ప్రతిరోజు యేసయ్యాని మన హృదయంలో, మన ఆత్మలో, మన శరీరంలో మోస్తూ ఉన్నాము. దివ్య సత్ప్రసాదం ముందు గంటలు గంటల సేపు ప్రార్థించిన మరియ జాన్ వియాన్ అనేటువంటి పునీతుడు గురించి చూస్తున్నాము. గొప్ప కార్యాలు చేశాడు. ఆయన జీవితము మనందరికీ కూడా ఒక ఎగ్జాంపుల్గా ఉంది. మదర్ తెరెసా దివ్య సత్ప్రసాదం ముందు ఎల్లవేళలో ప్రార్థించేవారు. కాబట్టి మనము ఈ యొక్క దివ్య సత్ప్రసాదము, పరలోకపు ఆహారము, మన ఆత్మ ఎల్లప్పుడూ జీవించాలని, మన ఆత్మకి ఆహారముగా ఈ సత్ప్రసాదము దేవుడు స్థాపిస్తున్నారు. కాబట్టి మన ఆత్మ ఎల్లప్పుడూ ధైర్యంగా సంతోషంగా ఉండాలంటే పరలోకం మనం వెళ్ళటానికి ఈ యొక్క సత్ప్రసాదమును మనం ప్రతిరోజు స్వీకరించుకుందాం. పునీత మరియ గొరటి చిన్న వయసులో ఉన్నప్పటికీ కూడా ప్రతిరోజు ఎన్నో కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళి పూజాబలిలో పాల్గొని దివ్య సత్ప్రసాదంను స్వీకరించింది. మనం కూడా ఎప్పుడు ప్రతిరోజు పూజాబలిలో పాల్గొనాలి. మన హృదయాన్ని శుద్ధి చేసుకొని దివ్య సత్ప్రసాదంను స్వీకరించుకోవాలి. పరలోకానికి వెళ్ళటానికి మనకి దేవుడు ఇచ్చిన గొప్ప ఆయుధము ఈ దివ్య సత్ప్రసాదము. రెండవది, గురుత్వాన్ని దేవుడు యేసయ్య స్థాపించిన రోజు. యేసు ప్రభు ఈ లోకంలో లేనప్పటికీ కూడా ఆయన స్థానంలో ఉండి ప్రజల్ని ఆశీర్వదించటానికి, నడిపించటానికి, బోధించటానికి గురువులను దేవుడు ఏర్పాటు చేశారు. గురువులు వారికి దేవుడు గొప్ప అధికారమును వసగి ఉన్నారు. ఏం అధికారము? సాధారణ గోధుమ అప్పమును, సాధారణ ద్రాక్ష రసమును యేసు ప్రభువు రక్తముగా శరీరముగా మార్చటానికి అధికారము ఒక గురువుకు మాత్రమే ఉంది, వేరే ఎవ్వరికి కూడా లేదు. ఈ లోకంలో ప్రజల దగ్గర డబ్బు ఉండవచ్చు, ఆస్తి ఉండవచ్చు, అధికారం ఉండవచ్చు, పేరు ప్రసిద్ధి ఉండవచ్చు, కానీ సాధారణ అప్పము ద్రాక్షరసము యేసయ్య రక్తముగా శరీరంగా ఒక గురువు చేతి ద్వారానే మారుతుంది. ఎప్పుడైతే గురువు ఇది యేసయ్య శరీరముగా మారునుగాక, యేసయ్య రక్తముగా మారునుగాక అని అని ఎప్పుడైతే పలుకుతున్నాడో అప్పుడు ఒక గొప్ప ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, గొప్ప అద్భుతం జరుగుతుంది. అది పరలోకపు ఆహారముగా మారుతుంది. కాబట్టి గురువుకు మాత్రమే ఈ గొప్ప అధికారము ఇవ్వబడి ఉన్నది. రెండవది, పాప సంకీర్తనం వినే గొప్ప భాగ్యమును, పాపమును విని వారి పాపమును మన్నించటానికి అధికారము ఇవ్వబడి ఉన్నది గురువుకి. పాపమును అన్నిటిని విని చివరికి వారికి పాప క్షమాపణ వసగుతారు. అది గురువుకు మాత్రమే అధికారం ఇవ్వబడి ఉన్నది, వేరే ఎవ్వరికి కూడా ఇవ్వబడలేదు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈ గొప్ప సత్యాన్ని మనం గ్రహించుకోవాలి. మనము ఈ యొక్క ఎల్ల వేళలో ఎప్పుడప్పుడు అవకాశం దొరుకుతుందో గురువును మీరు చూస్తున్నారు, మంచి పాప సంకీర్తనం చేయండి, మీ ఆత్మను శుద్ధి చేసుకోండి. మూడవది, ప్రేమా ప్రేమాజ్ఞను ఇచ్చిన రోజు. Love your neighbour as you love yourself. మీ పొరుగు వారిని నిన్ను నువ్వు ప్రేమించినట్లు నీ పొరుగు వారిని ప్రేమించండి అనేటువంటి ఈ ఆజ్ఞను మనకు వసగుతున్నారు. మన పొరుగు వారిని ప్రేమించాలి ప్రేమించాలి, మన్నించాలి, స్వీకరించాలి, వారికి మేలు చేయాలి, వారి కొరకు ప్రార్థించాలి, వారిని ఆశీర్వదించాలి. మీ శత్రువులు ఎవరైనా పుట్టినరోజు కొనియాడుతున్నారు అనుకోండి, వారిని ఏ విధంగా ప్రేమించాలి? ఒక మంచి గిఫ్ట్ కొనుక్కొని వెళ్ళండి, వారికి ఇచ్చి హ్యాపీ బర్త్డే చెప్పండి. నిన్ను ఎవరైనా ద్వేషిస్తున్నారు, మంచి ఒక బిర్యానీ చేసి వారిని ఇంటికి పిలవండి, బిర్యానీ పెట్టండి, వారిని సంతోషపరచండి. ఈ విధంగా మనము జీవించాలి. మన ఫ్రెండ్స్ కొరకు, పొరుగు వారి కొరకు, శత్రువుల కొరకు ప్రే ప్రార్థన చేయండి. కాబట్టి మనము ప్రార్థన మన పొరుగు వారిని ప్రేమించాలి. మూడు విషయాలు. మొదటవది, దివ్య సత్ప్రసాదమును ఏర్పరచిన రోజు, స్థాపించిన రోజు, గురుత్వాన్ని స్థాపించిన రోజు, ప్రేమాజ్ఞను ఇచ్చిన రోజు ఈరోజు. కాబట్టి మనము ప్రార్థించుకుందాం. స్తోత్రం యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ఈ చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు ప్రభువా. యేసయ్యా, మా కొరకు ప్రభువా మీరు చేసిన త్యాగాన్ని బట్టి వందనాలు ప్రభువా. యేసయ్యా, నీకే స్తోత్రం, వందనాలు. అందరినీ దీవించండి, కాపాడి నడిపించండి, చేదోడు వాదోడుగా ఉండండి ప్రభువా. యేసయ్యా, యేసయ్యా, మీ పవిత్ర ఆత్మతో అందరిని నింపండి, మీ పరిశుద్ధ హస్తముతో అందరిని తాకండి. యేసయ్యా, స్వస్థత విడుదల దయచేయండి. యేసయ్యా, ప్రతి ఒక్కరిని దీవించండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.